ఈ ఎన్నికల్లో గనక నేను ఓడిపోతే మళ్ళీ నేను తిరిగి పోటీ చేయను అంటూ ఇచ్చిన స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది KodaliNani. ఎలా చూడాలంటారు దీన్ని?
KodaliNani జాగా చాలా జాగ్రత్త పడుతున్నాడండి. ఎందుకంటే అతను ఓడిపోతాడని అతనికి తెలుసు తెలుసు కాబట్టి ఇక మళ్ళా ఓటమి ఎరగని నాయకుడిని నేను నేను ఓటమి చూశానంటే మళ్ళీ ఇంకా కనిపించను అంటే జంప్ అయిపోవడానికి మొత్తం మోటా ముల్లా సర్దుకొని పెట్టుకున్నాడు. ఈ ఎలక్షన్ దాకే ఉంటాడు ఇతను Gudivada లో. ఎలక్షన్ అయిన సాయంత్రం ఇక్కడి నుంచి జంపు ఎక్కడో పెట్టాడు, మొత్తానికి గుడిసె పెట్టాడు ఒకటి, వెనకాల అన్ని కట్టుకున్నాడు, మోటాముల్లా సర్దుకున్నాడు, మొత్తం అక్కడికి పారిపోతాడు. పారిపోయి ఆ కష్టంలో పడుకొని నాటుసారా దాక్కుంటూ ఆ గుట్కా నములుకుంటూ చూస్తూ ఉంటాడు రిజల్ట్స్ కోసం. ఒకవేళ నేను గెలిస్తే వెళ్దాం Gudivada కి, లేకపోతే గుడిసెలో గుడిసెటి గుడిసెలో పడుకుందాం అని చెప్పి ఏడే ఉంటాడు. KodaliNani, నువ్వు ఎక్కడున్నా నిన్ను వదిలిపెట్టేది లేదు. నువ్వు లోకేష్ బాబు గారిని, మరి అమ్మ భువనేశ్వరి గారిని, బాబు గారిని, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఏమన్నావో ఎట్లా మాట్లాడావో వాళ్ళెవ్వరూ మర్చిపోలేరు. నీకైతే రెడ్ డైరీలో కూడా నాకు తెలిసి నీ పేరు రాసి ఉండరు, ఎందుకంటే వాళ్ళ గుండెల్లో రాసుకున్నారు. నువ్వు వాళ్ళని గాయపరిచావు. ఖచ్చితంగా KodaliNani ఓడిపోవటం గ్యారంటీ, KodaliNani పారిపోవటం గ్యారంటీ, KodaliNani మళ్ళా లారీకి వెనక కట్టుకొని రావడం గ్యారంటీ. ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి భవిష్యత్తులో. కాబట్టి KodaliNani గురించి అసలు మనం మాట్లాడుకోవడం అనవసరం. KodaliNani ఖచ్చితంగా అసెంబ్లీలో అయితే అడుగు పెట్టడని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు పరదాల మధ్య తిరిగిన జగన్మోహన్ రెడ్డి గడిచిన మూడు రోజులుగా ప్రజల మధ్యకి ఎందుకు రావాల్సి వచ్చిందంటారు?
జగన్మోహన్ రెడ్డికి మళ్ళా ఐదేళ్ళు అధికారం కావాలి కాబట్టి ఇక ఈ పరదాలు తొలగించి ప్రజల మధ్యకి రాక తప్పలేదు. కానీ కొంతమంది సెలెక్టెడ్ పీపుల్తో ఆ రోడ్ల మీదకి వస్తున్నాడు. దారి మా మధ్యలో మటుకు అన్ఎక్స్పెక్టెడ్గా కష్టాలు ఉన్న ప్రజలు రోడ్ల మీదకి వస్తున్నారు. ఇతను ప్రచారం చేయాలనుకున్న చోట మటుకు ఇతను పిలిపించిన మనుషుల మధ్య ఏదో ఒక గుంపు వంద మంది రెండు వందల మందితో ఆ పాదయాత్రలాగా బస్సు యాత్రలాగా పాల్గొని వాళ్ళతో చర్చించి, అంటే వాళ్ళు రాళ్ళేరు చెప్పులతో కొట్టరు అనుకున్న వాళ్ళని మాత్రమే పిలిపించి చెకప్ చేయించి ప్రతి ఒక్క మనిషితో పూర్తిగా అతని డేటా తీసుకొని వీళ్ళు పార్టీకి అనుకూలమా జగన్ భక్తులా కాదా అని అలాంటి వాళ్ళని మాత్రమే ఎలో చేసుకుంటూ కొనసాగుతున్న పెయిడ్ ఆర్టిస్ట్ యాత్ర ఇది. ఈ బస్సు యాత్రలో అసలు వాస్తవాలు దాస్తున్న మీడియాలు, మరి ప్రతిపక్ష మీడియాలని బ్యాన్ చేస్తూ జగన్కు అనుకూల మీడియాలు దాస్తున్నా కూడా ప్రజా మీడియా అనేది ఉంది కదా, సెల్ ఫోన్ సెల్ ఫోన్లో చిత్రీకరించిన చిత్రాలు బయటకు వస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇతను పాదయాత్రలో భాగంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారి మీద ఎన్నో అబద్ధాలు చెప్పుకుంటూ ప్రతి ఊరు, గ్రామం, పల్లె, అక్క, చెల్లి, తమ్ముడు అనుకుంటూ తిరిగి ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇచ్చిన ప్రతి మాటలో కూడా ఎక్కడ కూడా సక్సెస్ అవ్వకపోగా తొంభై తొమ్మిది శాతం నేను సక్సెస్ఫుల్గా హామీలు పూర్తి చేశా అని అబద్ధాలు చెప్పుకుంటున్నాడు ఈ రోజుకి. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఈ బస్సుకు అడ్డంగా ఏదైతే బిందెలు తీసుకొని వచ్చిన గ్రామాల ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఒకప్పుడు ఏం హామీలు ఇచ్చావయ్యా జగన్మోహన్ రెడ్డి? నేను రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ప్రతి గ్రామంలో ప్రతి గడపకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ శుద్ధ జలం అందిస్తా అన్నావు. శుద్ధ జలం అందించిన సంగతి తర్వాత ప్రతి ఇంటికి ప్రతి గడపకి ఒక మేజర్ కాని మైనర్ పిల్లలతో సహా ఈరోజు మత్తు పదార్థాలు, సారా మరియు రకరకాల డ్రగ్స్ని అందించావు. డోర్ టు డోర్ ఇచ్చావు నువ్వు. ఈ యొక్క లిక్కర్ స్కామ్ కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే నీ నవరత్నాలు అందని వాళ్ళకు కూడా ఈ యొక్క లిక్కరు మత్తు పదార్థాలు ఖచ్చితంగా అందినాయి. శుద్ధ జలం గురించి మర్చిపోయావు. ఏంటి అంటే శుద్ధ జలం లిక్కర్లో కలిపిస్తున్నామని వాళ్ళకి అర్థం కాలేదు. డిస్టిల్డ్ వాటర్ కావాలి కదా లిక్కర్ తయారు చేయాలంటే, అంటే నువ్వు చెప్పిన దానికి అర్థం ఇదే, శుద్ధ జలం అంటే డిస్టిల్ వాటర్లో స్పిరిట్ కలిపి ఇస్తావు అనమాట. అంటే ఈరోజు ఎందుకు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈసారి ఎండాకాలం తీవ్రంగా ఉంది. మరి ఫిబ్రవరి నెలకే ఊర్లలో ఉన్న చెరువులు కానీ, గుంటలు కానీ, నదులు కానీ, కాలువలు కానీ ఎండిపోయి మార్చి నెలలో మే నెలలాగా నలభై డిగ్రీలు దాటి నలభై డిగ్రీల వరకు ఎండ కాస్తుంది. అంటే మరి భూమిలో వాటర్ లెవెల్స్ అండర్ గ్రౌండ్లో చాలా లోతుకి వెళ్ళిపోయి కనీసం బోర్లకు కూడా వాటర్ అందని పరిస్థితి వచ్చింది. అంటే నీకు శాస్త్రవేత్తలు ముందే చెప్తారు ఎప్పుడైనా సరే, ఈ సంవత్సరం ఎండాకాలం తీవ్రంగా ఉండబోతుంది అని, ఎల్నినో ఉందని చెప్పి గత ఏడాది నుంచే చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోగా ఈరోజు ఒక కొత్త బ్రాండ్ సృష్టిద్దాం, రాత్రికి పర్మిషన్ ఇద్దాం, రేపు ఉదయానికి రిలీజ్ చేద్దాం, ఇలాంటి ఆలోచనలే ఉన్నాయి. కానీ ప్రజలకు మంచి పరిపాలన అందించాలి, మంచి గూడు గుడ్డ నీరు ఇలాంటి ఆలోచనలు లేవు. ఇల్లు చూస్తే నలభై గజాల్లో ఇల్లు, అక్కడే బాత్రూము, అక్కడే వంట, అక్కడే పడుకోవడం, అక్కడే చదువుకోవడం, బెడ్రూము అన్నీ అదే అనమాట టోటల్గా. అంటే నీ ఇంట్లో బాత్రూమ్ అంతా కంటే చిన్నది ఒక సామాన్య ప్రజలకు ఇచ్చిన నువ్వు ఇల్లు. శుద్ధ జలం లేదు, నివసించడానికి ఒక ఇల్లు లేదు, ప్రజలు రోడ్ల మీదకి రావటం ఏంటి?
బతకడానికి జీవనోపాధి లేదు. ఈరోజు ఈ ఐదేళ్లలో కూలీలు పడ్డ వెద ఎంత ఘోరమైందంటే రాబోయే రోజుల్లో నీ బస్సుకి ఎదురు బొచ్చలు పట్టుకొని కూడా వస్తారు, బిందెలు కాదు. యాచకుల్లాగా మారిన కూలీలు నెత్తి మీద పెట్టుకొని ఇసుకలు ఇటుకలు మోయాల్సిన బొచ్చలు నీ బస్సు ఎదురు పట్టుకొని వస్తారు. నువ్వు సిద్ధంగా ఉండు. సిద్ధమన్నావు కదా, సిద్ధంగా ఉండు. ఎందుకంటే నువ్వు చేసిన ప్రతి పాపం నిన్ను వెంటాడుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఓటు రూపంలో ఖచ్చితంగా నిన్ను ఓడించడానికే ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
వైఎస్ అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో ఒక కొత్త పదం, అలాగే అసలు గతంలోంచే ఉన్నదే, నేను వేరు కాదు, నా అన్న వేరు కాదు, ఇద్దరం ఒకటే. అంటే ఏ విషయంలో వీళ్ళిద్దరూ ఒకటే అనుకోవచ్చు అంటారు?
వీళ్ళిద్దరూ అన్ని విషయాల్లో ఒకటేనండి. వీళ్ళిద్దరూ అన్ని విషయాలు కలిసి పంచుకుంటారు, కలిసి చేస్తారు, కలిసి భవిష్యత్తులో చేసిన వాటికి అనుభవిస్తారు కూడా. ఎందుకంటే అవినాష్ రెడ్డి చెప్పిన పదంలో అర్థం ఏంటంటే, అతను భవిష్యత్తులో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అతని పీకల దాకా చుట్టుకోవడానికి ఏదైనా అంశం వస్తే నాకు తెలియదు అవినాష్ రెడ్డి ఇలా చేస్తాడని చెప్పి మాట మారుస్తాడేమో అని చెప్పి నేను జగన్ ఒకటే అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే రేపు మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ సిబిఐ పొందుపరిచిన పేర్లలో అవినాష్ రెడ్డిది, అవినాష్ రెడ్డి తండ్రిది, వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. కాబట్టి నాతో పాటు మా అన్న కూడా ఈ ఇష్యూలో ఉన్నాడని అతను ఇండైరెక్ట్గా చెప్తున్నాడు సమాజానికి. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక చెల్లి చెప్తుంది అన్న గురించి, ఒక అక్క చెప్తుంది, ఒక చెల్లి చెప్తుంది, అక్క చెల్లెలు ఇద్దరు చెప్తున్నారు వాళ్ళ అన్న గురించి. ఎంత ఘోరమైన పరిస్థితుల్ని సృష్టించారో, రాజ్యాధికారం కోసం సొంత కుటుంబంలో వ్యక్తిని ఇంత ఘోరంగా చేశారనే అంశాలపై వాళ్ళు మాట్లాడుతుంటే, ఎందుకంటే ఈరోజు మీరు చూసుకుంటే మరి సునీతారెడ్డి గారు ఒక డాక్టర్. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నప్పుడు అతను అలసట తీర్చుకున్నప్పుడు ఈమె వచ్చి అతని గుండెని చెక్ చేసి అతని హార్ట్ బీట్స్, పల్స్ రేట్ అన్నీ చూసి అతను ఏదైనా నీరసపడితే అతనికి అవసరమైన సజెషన్స్ ఇస్తూ దగ్గరుండి నడిపించింది ఒక డాక్టర్గా. అలాంటి చెల్లెలి తండ్రిని, సొంత బాబాయిని నీకు గుండె టెస్ట్ చేసిన వాళ్ళ గుండెల్ని గొడ్డలితో నరికించారు. నీ ఇప్పుడు నా మాట కాదండి ఇది, స్వయానా సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడుతున్న మాటలు. మరి ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈమె ఎప్పుడైతే ఇలా మాట్లాడిందో అప్పుడు దాకా ఈమె వైపు ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డికి భయపడి వీళ్ళకి సపోర్ట్ లేకుండా ఒంటరిగా వదిలేసి ఇవాళ వాళ్ళ ప్రాణానికి కూడా హాని ఉండే పరిస్థితులు వచ్చినాయి రాష్ట్రంలో. అంటే ఇవన్నీ ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, ఒక ఓటు ఒకసారి, మరొక ఓటు మరొక అవకాశం అని మాట్లాడుకుంటూ వెళ్తే చివరికి ఆ కుటుంబంలో జరిగిందే ప్రతి కుటుంబంలో కూడా జరగచ్చు, ఎవరికైనా సంభవించవచ్చు, ఎవరికి రక్షణ లేదు ఈ రాష్ట్రంలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి ఓటేయాల్సిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. మనం ఎన్నుకునే పాలకులు మనల్ని పరిపాలించాలి కానీ మనల్ని పీక్కొని తినకూడదు. కాబట్టి ఈ యొక్క అంశాలు అనేవి ఈరోజు ఉన్న ఒక సంవత్సరం బిడ్డ దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉన్న వృద్ధుల వరకు వర్తిస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు సంక్షేమ పథకాలు ప్రభుత్వంతో ముడిపడి ఉన్నాయి. ఆ పథకాలను చూసి మనం మురిసిపోతే ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో అతను చేసిన అప్పులకి రాబోయే ఐదేళ్లలో కూడా మరి అతను ఏ పని చేయడు కాబట్టి, సోమరి కాబట్టి తాడేపల్లి కొంపలో కూర్చొని మళ్ళీ అప్పులు తేవాలంటే మన మీద ట్యాక్సులు ఖచ్చితంగా వేయాలా. పేద మధ్యతరగతి వాడి నడ్డి మాత్రమే విరుస్తాడు. ఖచ్చితంగా మనం ఏదైతే బానిసలుగా అనేది ఒకప్పుడు చెప్పుకునే వాళ్ళమో, కొన్ని దేశాల్లో బానిసల బతుకులని మన మన రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రం ఒక్కటి బానిస దేశంగా మారిపోద్ది. మనం ప్రభుత్వాన్ని నడపడానికి ప్రతి ఒక్కళ్ళం పనిచేసి సంపాదించిన దాంట్లో తొంభై శాతం ట్యాక్స్ కట్టడానికి బతకాల్సి వస్తుంది. కాబట్టి రాబోయే ఐదేళ్లకి మీరు ఖచ్చితంగా కూటమిని గెలిపిస్తేనే మీ యొక్క జీవితాలు బాగుంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను.